మాతృదేవోభవ. శ్రీధరయ్యం యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరంలోని జనవరి నెలలో ధనురాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం ఇప్పుడు పరిశీలిద్దాం. కేవలం గోచార ఫలితాలే ఇవి, జాతక ఫలితాలు కావండి. జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకోవాలి. ఒకవేళ ఇందులో గోచార ఫలితాల్లో బాగుంది అంటే ఎగిరి గంతేయాల్సిన పని లేదు, బాగలేదు అంటే కృంగిపోవాల్సిన పని అంతకన్నా లేదు. అందుచేతన ఇప్పుడు మనం ప్రస్తుతం గోచార ఫలితాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ధనురాశి వారివి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, జన్మంలోనే రవి, బుధ, కుజులు అందరూ ఉండడం కారణంగా వీరికి, అట్లాగే శుక్రుడు వ్యయంలో ఉన్న కారణంగా వారికి శుభ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం తక్కువగా ఉంది. ఇక దీర్ఘకాలం సంచరించేటటువంటి శని చాలా యోగకారకుడు అవుతాడు, చాలా చాలా యోగకారకుడు అవుతాడు. శని స్వక్షేత్రంలో ఉండడం ఒక కారణమైతే, తృతీయంలో ఉండడం ఒక కారణం చేత ఆయన మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఇక చతుర్థంలో రాహు అంత శుభ ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. మళ్ళీ మంచి ఐదవ స్థానం అయినటువంటి గురువు ఐదో స్థానంలో ఉండటం వల్ల, తన తన స్వస్థానం నుంచి ఐదో స్థానంలో ఉండటం వల్ల గురువు కూడా మంచి సుఫలితాలు ఇస్తాడు. ఆయన కూడా సుఫలితాలు ఇస్తాడు. శని గురువు మంచి ఫలితాలు ఇస్తారు. అలాగే ఇక్కడ దశమంలో కేతువు కొన్ని ఇబ్బందులు శుభాశుభ ఫలితాలు ఇస్తాడు. రాహు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు. ఇక ఈ పెద్ద గ్రహాలు అంటే దీర్ఘకాలం సంచరించేటటువంటి గ్రహాల్లో రెండు గ్రహాలు మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. రెండు గ్రహాలు మాత్రం, ఒకటి రాహు మిశ్రమ ఫలితాలు ఇస్తే కేతు అంత మంచి ఫలితాలు ఇవ్వడు. ఉద్యోగ విషయంలో కొన్ని వృత్తి ఉద్యోగ వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కొన్ని చికాకులు కలిగించేటువంటి వ్యవహారం అంతా ఉంది. ఇకపోతే ఈ చిన్న గ్రహాలన్నీ కూడా ఈ రవి, బుధ, కుజులు వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆ రాశిలోనే ఉండటం కారణంగా ప్రథమ భాగం అంతా కూడా మీకు ఆయన పంతొమ్మిది ఒకటి ఇరవై నాలుగున ఈ శుక్రుడు స్వక్షేత్రంలోకి వస్తాడు. అంటే స్వక్షేత్రం అంటే ఈ ధనురాశిలో ప్రవేశిస్తాడు. అప్పుడు కొంత సుఫలితాన్ని ఇస్తాడు. ఇప్పుడు వ్యయంలో ఉన్నాడు, అప్పటి వరకు ఆయన అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. అలాగే రవి రవి అక్కడ ఉండటం వల్ల పర్వాలేదు, మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన కూడా. ఎందుకంటే తన స్వక్షేత్రం నుంచి ఇక్కడ ఐదో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. బుధుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే సప్తమ దశమాధిపత్యం వస్తుంది ఆయనకి. ఆయన ఇక్కడ ఉండటం వల్ల మనం పర్వాలేదు, శుభాశుభ ఫలితాలు ఇస్తాడు. కుజుడు ఆయన మేన ధనస్సులో ఉండటం వల్ల కొంచెము మనిషికి కొంచెం కోపం ఎక్కువ రావటం, ఇట్లాంటి అన్నిటికీ కొంచెం దుందుడుకు స్వభావంగా ప్రవర్తించడం. రవి కూడా ఇంచుమించు అదే ప్రవర్తన అనుకోండి, అనుకూలించినప్పటికీ కూడా ఆయన స్వభావం కూడా కొంచెం దుందుడుగ్గా వ్యవహారంగా ఉంటుంది. కుజుడు కూడా కొంచెం దుందుడుకు స్వభావంగా ఉంటుంది. కొంచెం కోపం తగ్గించుకోవాలి. ఆ కోపం తగ్గించుకోవడం అనేది ఎక్కడ తగ్గించుకోవాలి అంటే ఎక్కడైనా కూడా మీరు ఆఫీసులో పనిచేయచ్చు, వ్యాపారంలో చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, ఎక్కడ చేసినా కూడా ఇంట్లో భార్యాబిడ్డల మీద కూడా చికాకు పడడం అన్నిటికీ అటువంటివి ఏం లేకుండా కొంచెం సావధానంగా మాట్లాడడం ఇటువంటివన్నీ చేసుకోండి. ఇకపోతే ఈ కుజుడు ఉండటం వల్ల కొంచెము హెడ్ వెయిట్, అదే కొంచెం అహంకారపూరితంగా ఉంటూ ఉంటుంది వ్యవహారం అంతా కూడా. అది కొంచెము తగ్గించుకుంటే మంచిది. ఏదేమైనప్పటికీ కూడా వారి యొక్క చెడు ప్రభావాన్ని కూడా గురువు యొక్క విశేష దృష్టి తన రాశి మీదే పడుతున్నది అక్కడ. కాబట్టి వీళ్ళు ముగ్గురిని కూడా ఆయన కొంచెం కంట్రోల్ చేస్తారు. చేత మొత్తం మీద శుభాశుభ ఫలితాల కంటే కూడా శుభ ఫలితాలు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం, శుభాశుభం ఎక్కడ ఉంటుంది కానీ శుభ ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నది. అందుచేత మీరు ఈ కనప ఈ రాహుకేతులు అవన్నీ వాటికి కానీ వీటికన్నా మీరు పరిష్కారం చేసుకోవాలనుకుంటే మీరు ఈ చిన్న వాటికి మాత్రం ఈ తక్కువ ఉన్నటువంటి ఈ నవగ్రహ పారాయణ, నవగ్రహాల యొక్క రోజు గ్రహాల యొక్క శ్లోకాలు చదువుకోవటం అటువంటి చేసుకోండి. పెద్ద గ్రహాలు చేసుకోవాలన్నట్టయితే వాటి మళ్ళీ మనం ఇంతకు ముందు ఎపిసోడ్లో మనం చెప్పుకున్నట్టుగానే వాటికి కూడా పరిష్కారం మంచి మంచి పండితులు ఉన్నారు, వారు చేసి చేయించుకోండి. చాలామంది మిత్రులు కూడా ఉన్నారు, అందులో నిష్ణాతులైన వాళ్ళ చేత జ్యోతిష్యం చెప్పించుకోండి, నిష్ణాతులైన వాళ్ళ చేత జపాలు కూడా చేయించుకోండి. ఈ మధ్యకాలంలో కొంచెం జపాలు చేసే వాళ్ళు కూడా కొంచెము శ్రద్ధ తగ్గుతోంది అని చెప్పేసి మా కస్టమర్లు కొంతమంది చెప్తున్నారు. శ్రద్ధ తగ్గుతోంది, వాళ్ళు ఎక్కువగా ఫోన్లు వాడుతున్నారు, జపం మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు అంటున్నారు. అది కరెక్ట్ కాదు. కొంచెం శ్రద్ధగా చేసేవాళ్ళు మీకు తెలిసే ఉంటారు, లేకపోతే మీరు బ్రహ్మగారికి చెప్పండి, మంచి వాళ్ళ చేత కొంచెం చేయించండి గురువు గారు, మంచి ఫలితాలు వస్తాయని చెప్పండి, నిర్మోహమాటంగా చెప్పండి. ఎందుకంటే ఆ గ్రహాల వల్ల బాధపడేది మీరు, ఆ ధనాన్ని వెచ్చించేది మీరు.
అంచేత మీరు కొంచెం నిర్మోహమాటంగా మాట్లాడవచ్చు. కొంచెం జాగ్రత్తగా చేసేవాళ్ళని పిలవండి అని చెప్పండి, జాగ్రత్తగా చేయించుకోండి. ఒకవేళ మీకు ఎవరన్నా దొరకకపోతే మమ్మల్ని సంప్రదించండి, మా నెంబర్ ఉంది కదా, మేము కూడా మా దగ్గర కూడా నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ కార్యక్రమం చేసేటప్పుడు అంతసేపు కూడా మీకు ఆన్లైనే మీకు కనబడుతూనే ఉంటుంది. పూజ అంతా ఎంతసేపు మూడు గంటలు కానీ ఐదు గంటలు కానీ పది రోజులు కానీ ఎంతైనా మీకు ఆన్లైన్లో చూపిస్తూనే ఉంటాం. మీరు చెప్పినట్టు మీరు చెప్పవలసినటువంటి సంకల్పంలోని విషయాలు కానీ మిగతా విషయాలు కానీ అన్నీ మీ చేత చెప్పిస్తాము. ఈరోజు ప్రపంచమే ఒక కుగ్రామం అయిపోయింది. అందుచేత అమెరికా కావచ్చు, మరి దగ్గర కావచ్చు, భారతదేశంలో ఎక్కడైనా కావచ్చు, మన హైదరాబాద్లోనే కూడా కావచ్చు, పటాన్ చెరువు ఇక్కడికి ఇంచుమించు నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి రాలేని వాళ్ళు కూడా ఇక్కడ నుంచి మా పూజ చేసుకుంటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. కొన్నిటికైతే రావాల్సిన పనులు కూడా ఉండదు. అయినప్పటికీ కూడా చూపించడం మా ధర్మం. కొన్ని కొన్ని పూజలు ఉంటాయండి, వాటికి మీరు రావాల్సిన పని కూడా ఉండదు. అంటే అయినా కూడా మేము చూపిస్తూనే ఉంటాం. చూపించకుండా ఏ పని చేసే ప్రసక్తే లేదు. అంచేత మీ పండితుల దొరికి చేయించుకుంటే సంతోషం, లేకపోతే మా చేత చేయించుకోవాలంటే మీరు సంప్రదించండి, సంప్రదించి చేయించుకోవచ్చండి. సంవత్సరం అంతా ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా మీకు సర్వశుభాలు ఇవి ధనురాశి వారికి కలగాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ శుభం భూయాత్. మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం. జాన్యువరి నెల రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ విధంగా గ్రహచారం, గ్రహచారం మాత్రమే, ఇది మాత్రం జాతకం కాదు. జాతకానికి అనుసంధానం చేసుకుని చూసుకుంటే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. అది చూడకుండా ఇదే చూసుకుని ఇదే జాతకానికి మాత్రం భ్రమ పడాల్సి భ్రమ పడద్దు. ఇది దీని ఫలితం కూడా ఉంటుంది, ఎంతో కొంత ఉండదని కాదు. ఇది ప్రాముఖ్యత లేదంటే ప్రాముఖ్యత ఉన్నదే, కానీ దాని దాని ఫలితాలకి దీనికి అనుసంధానం చేసుకుంటే వచ్చేటటువంటి ఫలితాలు చాలా చక్కగా ఉంటాయి. అంచేత జాతకం సరి అయినటువంటి జ్యోతిష్య చేత చెప్పించుకోండి. ఇక గోచారం రీత్యా మనకి ఎట్లా ఉంటుంది అంటే ఈ వృషభ రాశి వారికి కొంచెము ఈ మనం పోయిన సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నట్టుగా గురు, రాహు, శని, కేతువుల యొక్క ప్రభావం యథాతథంగానే ఉంటుంది. ఇకపోతే మాస ఫలితాల దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ అష్టమంలో రవి, బుధ, కుజ మూడు గ్రహాలు సంచారం ఎంత మాత్రమూ కూడా మీకు శుభ ఫలితాలు ఇయ్యజాలవండి.
అందుచేత ఈ శుక్రుడు అంటారా మీకు సప్తమ భావంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. రవి బుధ కుజుల యొక్క సంచారం మాత్రం కొంచెం మీకు కష్టాలు కలిగించేటట్టుగానే ఉంటుంది. చంద్రుడి యొక్క సంచారం గురించి మనం చెప్పుకోము, మాస ఫలితాల్లో చెప్పుకోలేము, అది మళ్ళీ దినఫలాల్లోనూ వార ఫలాల్లో మాత్రమే చెప్పుకోవడం అవుతుంది. అందుచేత ఈ గోచార రీత్యా చంద్రుని చెప్పుకోవట్లేదు, కుజుడు బాగానే కొంచెం పర్వాలేదు. ఇకపోతే చంద్ర బుధ కుజుల యొక్క అనుగ్రహం మాత్రం మీకు కొంచెం కష్టంగానే ఉంది. అందుచేత జాగ్రత్తగా మెసులుకోవాలి. బండి డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, అష్టమంలో మీకు కుజ సంచారం కొంచెము యాక్సిడెంట్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కొంచెం అష్టమంలో రవి ఉండటం వల్ల అది కొంచెము ఆరోగ్య విషయంలో దెబ్బతీసే అవకాశం ఉంటుంది. బుధుడు మన ఆలోచన విధానంలో కూడా సరిగా మన తెలివితేటలు పనిచేయకపోవచ్చు. అలాగే ద్వితీయ పంచమాధిపత్యం వచ్చింది కాబట్టి ఆయన అష్టమంలో ఉండటం వల్ల ఆయన కూడా సరి అయినటువంటి రిజల్ట్ ఇవ్వడు. మనం సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నట్టుగానే మనకి రాహు అనుకూలంగానే ఉన్నాడు, గురువు అనుకూలంగా లేడు, కేతు అనుకూలంగా లేడు, శని పర్వాలేదు అనుకోండి స్వక్షేత్రము. అందుచేత మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి కొంత అననుకూలమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఒకరితో వివాదాలకు దిక్కండి, ఆఫీసులో కానీ ఇంట్లో కానీ, దాన్ని అక్కడ కట్ చేసేస్తూ ఉండండి ఎక్కడికక్కడ. ఎందులోనూ ఒక అడుగు ఒక అడుగు వెయ్యాలి అంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి బాగా ఆలోచించి స్టెప్ తీసుకోండి, అడుగు వెయ్యండి. ఎవరితోటి మాట దురుస్తనం కానీ ఈ నెల రోజులు నెల రోజుల ఫలితాలు ఇవన్నీ మాస ఫలితాలు, జాన్ జనవరి నెల ఫలితం కాబట్టి ఆ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ప్రతి నెల కంటే కూడా ఎక్కువగా ఉండాలండి. ఎందుకంటే మనకి ఈ జనవరి నెలలో కొంచెం బంధు సమాగమం అంటే బంధువులు అందరూ మన ఇంటికి రావటం, లేకపోతే మనం బంధువుల ఇంటికి వెళ్ళటం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు గబుక్కుని అవతల వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, అంత మాత్రాన గబుక్కుని ఆవేశపడమాకండి. ఒక్క రెండు నిమిషాలు ఆలోచించి ఈ మాట అందామా వద్దా అని ఆలోచించుకుని నిదానించుకుని మాట్లాడండి. గొడవలకి తగాదాలకి విరోధంగా ఉంటుంది, దూరంగా ఉంటుంది, దూరంగా ఉండండి. అలాగే డ్రైవింగ్ అప్పుడు కానీ మాట అప్పుడు కానీ ఆరోగ్య విషయంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక రకంగా ఇది ఈ నెల కొంచెం ఈ వృషభ రాశి వారికి అంత శ్రేయస్కరమైనటువంటి మాసంగా మనం భావించక్కర్లేదు. తగిన జాగ్రత్తలు తీసుకోండి. రెమెడీస్ అంటారా, మీకు చెప్పాను, చాలా వాటిలో చెప్పాను. ఆ రెమెడీస్ చేసుకోండి చక్కగా. డబ్బులుంటే ఒక రకంగా, లేనప్పుడు నవగ్రహ ప్రార్థన చేసుకోవటం, వారానికి రోజు గుడికి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ చేయండి. అంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఇరవై నాలుగో సంవత్సరం మీ అందరికీ చక్కగా జరగాలని మరీ మరీ ఆ దేవుని ప్రార్థిస్తూ శుభం భూయాత్.